ప్రియమిత్రులకు నమస్తే అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుందామండి. మన జీవితాల్ని ప్రభావితం చేసేవి రెండే విషయాలండి ముఖ్యంగా. ఒకటి అర్ధం, రెండోది అపార్థం. అక్షరం తేడా ఒకటే, కానీ దాని ప్రభావం చాలా తేడా ఉంటుందండి. చాలా ఉంటుంది దాని ప్రభావం. ఒకరినొకరు అర్థం చేసుకుంటే కలిసి ఉంటారు, కలిసిమెలిసి ఉంటారు. అపార్థం చేసుకుంటే విడిపోవటానికి క్షణం కూడా చాలదండి, ఒక్క క్షణం కూడా చాలదు. అసలు అన్ని అపార్థాలకి మూల కారణం అర్థం చేసుకోకపోవటమే. అన్ని అనార్థాలకి మూలం అపార్థాలేనండి. అర్థం చేసుకుంటే అపార్థాలకి తావే ఉండదు కదా. మరి ఈ విషయం గ్రహిస్తే చాలా అపార్థాలు తొలగిపోతాయి, చాలా మంచి జరుగుతుంది, మనందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది. మరి అర్థం చేసుకుంటే అంత ఆనందమే కదండి. మరి మీకు ఈ విషయం నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, దయచేసి నా రాణా డైలీ టాక్స్కి సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తానండి. అంతవరకు సెలవు. నమస్తే అండి. సర్వే జనా సుఖినో భవంతు.